హాయ్ అండి, చూడండి ఈరోజు అయితే గాలి దుమారం ఎలా వస్తుంది. ఇదిగోనండి, గాలి అయితే బాగా వస్తుందండి. చూడండి, అసలు కనబడట్లేదు, ఇల్లు కనబడట్లేదు. ఇలా ఏంటండి ఎండాకాలంలో కూడా చూడు ఇల్లు కనబడుతున్నాయండి, మొత్తం మూసుకుపోయింది. చూడండి మునిక్కాయ చెట్టులన్నీ. సౌండ్ వినండి, భయం అవుతుంది. ఇదిగో మా ఇంట్లో కూడా లోపల నుండి చూసినా కూడా ఇలా వస్తుందండి. ఇలా లోపల సౌండ్ కట్ చేయకుండా పెడతాను, ఎందుకంటే ఈ సౌండ్ అయితే ఎంత వస్తుందో చూడండి. సౌండ్ ఒక విధంగా వస్తుంది.
చెత్త చెదారం చూడండి, ఇండ్లన్నీ ఎలా ఎలా పడిపోయాయో. చూడండి, ఇంట్లో వరండా కూడా మొత్తం ఎలా నిండిపోయిందో. ఓపెన్ వరండా ఉంటుంది కాబట్టి ఎలా నిండిందో చూడండి. మునక్కాయ కూడా చెట్లు వచ్చినాయి. చెత్త చూడండి. సౌండ్ వినండి, భయం అవుతుంది. ఇదిగో మా ఇంట్లో కూడా లోపల నుండి చూసినా కూడా ఇలా వస్తుందండి. ఇలా లోపల సౌండ్ కట్ చేయకుండా పెడతాను, ఎందుకంటే ఈ సౌండ్ అయితే ఎంత వస్తుందో చూడండి. సౌండ్ ఒక విధంగా వస్తుంది. వాన కూడా స్టార్ట్ అయ్యింది. చెత్త చూడండి.